రాజుల్ రాజ్యముల్ గల్గవే గర్వోన్నతింబొందరే వారేరి సిరిమూటగట్టుకొని పోవం జాలిరే భూమిపై బేరైనం గలదే శిబి ప్రముఖులం భృతిన్యశంకాములైరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలమునన్ భార్గవా.
ఆచార్య, పూర్వం రాజులు ఉన్నారు. వారికి రాజ్యాలు ఉన్నాయి. వారు ఎంతో అహంకారంతో విర్రవీగారు. కాని వారెవరూ ఈ సంపదలను మూటగట్టుకుని పోలేదు. ప్రపంచంలో వారి పేర్లు కూడా మిగలలేదు. శిబి చక్రవర్తి వంటి వారు కీర్తి కోసం సంతోషంగా అడిగిన వాని కోరికలు తీర్చలేదా? వారిని ఈనాటికి లోకం మరువలేదు కదా! ధన్యవాదములు.